రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నియోజకవర్గమైన పిఠాపురంలోని డిగ్రీ కాలేజ్ అభివృద్ధికి 75 లక్షల రూపాయలు కేటాయించామని దివిస్ ల్యాబొరేటరీస్ హెచ్ఆర్ ప్రతినిధి సుధాకర్ వెల్లడించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 20 లక్షల రూపాయలతో ఫర్నిచర్ను అందించామని అన్నారు. 20 డ్యూయల్ డెస్క్లు, 20 కంప్యూటర్లు, ప్రిన్సిపల్ టేబుల్ అందజేశామని అన్నారు. 1000 లీటర్ల సామర్థ్యంతో మంచినీటి శుద్ధి చేసే పరికరాన్ని ఏర్పాటు చేశామని అన్నారు. మిగిలిన 55 లక్షల రూపాయలతో భవనం పైభాగంలో అదనపు తరగతి గదులు నిర్మిస్తామని అన్నారు. కొత్తగా నిర్మించిన డిగ్రీ కళాశాలకు వసతుల మెరుగుకు సహకారం అందిస్తామని తెలియజేశారు. కళాశాల అభివృద్ధికి సహకరించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో vice principal doctor Ushasri, principal doctor Subhashini, Divi's అధికారి వాసుబాబు తదితరులు పాల్గొన్నారు.
ఒంటిమామిడి గ్రామం దగ్గర 2023వ సంవత్సరం జనవరి నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది. కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిన కాడి నుంచి కూడాను, దానికన్నా ముందు నుంచి కూడాను మేము ఫ్యాక్టరీ వస్తుంది, ఫ్యాక్టరీ చుట్టుపక్కల ఆవరణలోనూ అన్నింటిలోనూ కూడా సామాజిక బాధ్యత కింద దాంట్లో ఎడ్యుకేషన్ మీద, డ్రింకింగ్ వాటర్ మీద బాగా కాన్సన్ట్రేట్ చేసి ప్రతి స్కూల్కి, తొండంగి మండలంలో ఉన్న ప్రతి స్కూల్కి కూడా ఆల్మోస్ట్ వాటర్ సప్లై చేయడం జరుగుతుంది, మంచినీటిని. అదేవిధంగా పిఠాపురం గవర్నమెంట్ కాలేజీకి కొత్తగా కన్స్ట్రక్షన్ అయిన బిల్డింగ్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదని తెలిసి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మొత్తం మేము ప్రొవైడ్ చేయడానికి మా మేనేజ్మెంట్ ముందుకు వచ్చాము. ముందుకు వచ్చి కాంపౌండ్ వాళ్ళు, తర్వాత పిల్లలకి బెంచీలు, ఈ plant, water plant, computer centre అన్నీ కూడా మొత్తం కావాల్సిన రిక్వైర్మెంట్ అంతా కూడా డిగ్రీ కాలేజీకి ఈ రోజుకి సరిపడా రిక్వైర్మెంట్ అంతా కూడా ఇవ్వటం జరిగింది. అందువలన దివిస్ లేబొరేటరీ సంస్థకి మేము ఎంతో ఏదో విధంగా మా కార్యక్రమాలని చుట్టుపక్కల గ్రామాలకి మాతో పాటు అందించాలనే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది.
సార్, సుమారు దీనికి ఎంత ఖర్చు అయి ఉంటుంది సార్?
8లో గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ పిఠాపురం స్టార్ట్ అయిందండి. ఇంతవరకు కూడా మేము ఆర్ఆర్బిహెచ్ఆర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో షిఫ్ట్ సిస్టంలో మా పిల్లలు, వాళ్ళ పిల్లలు కలిసి ఒకే క్యాంపస్లో పొద్దున వాళ్ళు, మధ్యాహ్నం మేము చదువుకుంటూ వచ్చాము.
సివిఆర్ సివిఆర్.
ఈ 2021లో బిల్డింగ్ స్టార్ట్ చేసాము. ఇది గవర్నమెంట్ బడ్జెట్ నుంచి ₹1.5 కోటితో ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది. 2021లో స్టార్ట్ అయిన ఈ బిల్డింగ్ని మన డిప్యూటీ సీఎం గారు మన నవంబర్లో దీన్ని ఓపెనింగ్ చేయడం జరిగింది, ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. ఇనాగ్రేషన్ చేసిన వెంటనే మాకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే ఏమీ లేదు, బిల్డింగ్ అయితే ఉంది కానీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమీ లేదు. వెంటనే మేము కలెక్టర్ గారి ద్వారా అప్రోచ్ అవ్వడం ద్వారా దివీస్ నుంచి మన సుధాకర్ గారే మాకు స్వయంగా కాలేజ్కి వచ్చి బిల్డింగ్ ఓపెన్ అయింది కదా డిప్యూటీ సీఎం గారితో, మీకు ఏం కావాలి, మీకు ఏముంది అని మా దగ్గరికి వచ్చి బిల్డింగ్ చూసుకుని మీకు అసలు మాకేం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు అంటే ఇమీడియట్గా నా రిక్వైర్మెంట్ రాసిమ్మన్నారు. మేము ఏదైతే అడిగామో ప్రతిదీ మాకు ప్రొవైడ్ చేశారండి. స్టూడెంట్స్ డెస్క్లు ఇచ్చారు, మా స్టాఫ్ అందరూ కూర్చోవడానికి బెంచ్ కుర్చీలు ఇచ్చారు, ఆఫీస్ టేబుల్స్ ఇచ్చారు, కంప్యూటర్ ల్యాబ్లో కంప్యూటర్స్ ఇచ్చారు, వాటర్ ప్లాంట్ ఇచ్చారు. ఇంకా రాబోతుంది ఏంటంటే ల్యాబొరేటరీ ఎక్విప్మెంట్. దానికి కొంచెం రూమ్స్ సరిపోక మేమే దాన్ని ఇంకా ఫాస్ట్గా అడగలేదు. So laboratory equipment physics, chemistry, botany, zoology వాళ్ళు కూడా ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. అదేవిధంగా కాంపౌండ్ వాల్, గ్రౌండ్ లెవెలింగ్, పిల్లలు ప్లే గ్రౌండ్స్ కావాలి. ఇదంతా డంపింగ్ అందరికీ తెలుసు, డంపింగ్ యార్డ్ ఉండేది ఇదంతా ఇప్పుడు క్లీన్ అవుతూ ఉంది. అలాగే దానికి మాకు కావాల్సిన కన్స్ట్రక్షన్కి బిల్డింగ్ కాంపౌండ్ వాల్ ఏదైతే ఉందో దాన్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇంకా గ్రౌండ్ లెవెలింగ్ ద్వారా కాంపౌండ్ వాళ్ళు, దాంట్లో పిల్లలకి ప్లే గ్రౌండ్స్, బొటానికల్ గార్డెన్స్ ఇవన్నీ కూడా మనకి త్వరలోనే దివిస్వా సౌజన్యంతో రాబోతుంది. సో ఈ సందర్భంగా మేము మా స్టాఫ్, ముఖ్యంగా మా పిల్లలందరి తరఫున దివిసి సంస్థకి ఎల్లవేళ కృతజ్ఞత కలిగి ఉంటాం. Thank you very much sir. Thank you అండి.